ఒకటికి ముందు వస్తుంది, ఒకటికి వెనక వస్తుంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన దోపిడీలు, భూ కబ్జాలు, మరి వీటన్నిటినీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఒక్కొక్క నాయకుడు మరి ఎవడైతే దోపిడీ చేశాడో, ఎవడైతే మరి భూములు ఆక్రమించుకున్నాడో, ఎవరైతే ప్రభుత్వ ఆస్తుల్ని దోచుకున్నాడో, ఎవడైతే ప్రజల సొమ్మును దోచుకున్నారో వాళ్ళందరి మీదుగా మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఒక్కొక్కళ్ళ మీద కూడా ఏ విధంగా చర్యలు జరుగుతాయి. ఈరోజు లిక్కర కుంభకోణం మరి అటు తిరిగి ఇటు తిరిగి తాడేపల్లి ప్యాలెస్కి చేరింది. అంటే తెలుగుదేశం పార్టీ ఎంతటి ఓడినైనా వదిలిపెట్టదు అని చెప్పడానికి ఈరోజు రాష్ట్రంలో జత్వానీ కేసులో ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్లను కూడా, సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్లను కూడా వదిలిపెట్టలేదనే విషయం కూడా మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. ఖచ్చితంగా ఎవడైతే ఇక్కడ దౌర్జన్యం దుర్మార్గం చేశాడో వాళ్ళకి చట్టపరంగా చర్యలు ఖచ్చితంగా ఉంటాయి. కాకపోతే డబ్బులున్నాయి కదా అని చెప్పేసి కొంతమందికి ఎరేసి ఏదో చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ కూడా కొంతమంది అధికారులు వ్యవహరిస్తున్న తీరును కూడా ప్రభుత్వం పరిశీలనలోనే ఉందని చెప్పేసి మరి తెలియజేస్తూ, చట్టం ఏ ఒక్కడిని వదిలిపెట్టదు. కాకపోతే కొన్ని ప్రభుత్వ భూములు ఏమైనాయంటే వీళ్ళు దోపిడీ చేసి ఒకడికి ఇవ్వటం, వాడు ఇంకోటి చేయమాటం, ఆ తర్వాత వాళ్ళు రకరకాలుగా మన ప్లాటింగ్ చేసి 10 మందికి పంచడం వల్ల కొన్ని ఇబ్బందులు వస్తాయి. క్లియర్గా ఉన్నాయి మొత్తం కూడా మేము క్లియర్ చేయడానికి సిద్ధంగానే ఉన్నాం. కాకపోతే లేట్ అవ్వచ్చే కానీ ఖచ్చితంగా చర్యలు అయితే ఉంటాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మళ్ళాగా మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు, తాడేపల్లి కొంప కిందకు నీళ్ళు వచ్చేటప్పటికి ఇసుక దోపిడీ అంటున్నాడు. ఎక్కడ సన్నాసులు, ఈ సన్నాసులు ఇసుక దోపిడీ ఎక్కడ సన్నాసులారా? లారీ 70-80 వేల రూపాయలు అమ్మింది. ఈరోజు టన్ను 650-700 రూపాయలకి మాచర్ల టౌన్ చేరుతా ఉంది. ఆ రోజు టన్ను ఎంత ఉంది? 3 రెట్లు దోపిడీ చేశారు. ఈరోజు ఇసుక అంటే కుంభకోణం జరుగుతుందని మాట్లాడుతున్నారు. అలా ఉంది వైసీపీ వాళ్ళు మాటల గారడీతోటి ప్రజల్ని మభ్యపెట్టాలని చూస్తాను. నేను అనేక సార్లు అనేక సందర్భాల్లో కూడా చెప్పానన్నమాట, ఆరోపణలు కాదు, ఒక వేదిక మీదకి రండి, తెలుసుకుందాం. మీరు ఆరోపణలో మేము సమాధానం చెప్తాం, మా ఆరోపణలకు మీరు సమాధానం చెప్పండి. ఆ ధైర్యం లేదు.
ఈరోజు శాసనసభలో మీకు 11 సీట్లు ఇస్తే కనీసం శాసనసభ మీ ప్రజలిచ్చిన తీర్పు కూడా గౌరవించని మీరు అసలు ఆ శాసనసభ సభ్యత్వాన్ని కూడా రాజీనామా చేయాలి. జగన్మోహన్ రెడ్డితో సహా వీళ్ళందరూ కూడా రాజీనామా చేయాలి. ప్రజలు ఎవరికైనా ఫస్ట్ శాసనసభ్యుడిగానే అవకాశం ఇస్తారు. ఆ తర్వాత మెజారిటీ శాసనసభ్యులు నాయకుడిని ఎన్నుకుంటారు. మెజారిటీ ఉంటే అధికార పక్ష నేత అవుతాడు, తక్కువ ఉంటే ప్రతిపక్షానికి పరిమితం అవుతాడు. ప్రజలిచ్చిన తీర్పును కూడా గౌరవించలేరు. అంటే వీళ్ళకి అధికారం కట్టబడితేనేమో కరెక్టు, లేకపోతే తప్పు. ఒక్క 6 నెలలు ఆగలేకపోయారు, రోడ్లు ఎక్కారు, కరెంటు ఛార్జీలు పెంచారంటారు, విద్యుత్ ఛార్జీలు పెంచారంటారు, ఏదేదో ఇష్టారాజ్యంగా మాట్లాడుతూ ఉంటాడు. ప్రతి దాంట్లో కూడా ఈరోజు ఏదో ఆర్టికల్లో 650 కోట్లు అప్పున్నారు. ప్రతి దాంట్లో అప్పులు చేసి పెట్టారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నిరంతర పోరాట యోధుడు కాబట్టి ఎన్ని క్లిష్టమైన పరిస్థితులున్నా ఈరోజు పోరాటం మరి భుజాన్ని వేసుకొని ఈ సచ్చిన శవం లాంటి ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థని మరి భుజం మీద వేసుకొని దానికి మళ్ళీ పునరుజ్జీవం పోసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఆయన. కాబట్టి మరి 5 సంవత్సరాలు, గత 5 సంవత్సరాలు చూసాం, ఒక కాలంలో పూడిక తీసింది లేదు. ఇవాళ ఏదేదో మాట్లాడుతుంటాడు. ఒక ప్రెస్ మీట్లో వీళ్ళు ఏదైతే మాట్లాడుతున్నారో అవన్నీ కూడా ప్రజల సమక్షంలో మీరు మాట్లాడండి, దానికి ఆన్సర్ ఇవ్వటానికి పార్టీ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇవన్నిటికీ ఎదురు పడటానికి మాత్రం ఇష్టపడరు. ఎంతసేపు ఉన్న గోడ చోట మాటలు మాట్లాడటానికి అలవాటు పడ్డారు. లేకపోతే ఎక్కడన్నా దురదృష్టవశాత్తు ఎవడన్నా చచ్చిపోతే మాత్రం ఈ రాబందులు మాత్రం వెంటనే క్షణాల్లో వాలిపోతాయి. ప్రజలు ఇబ్బందుల్లో ఉన్న రోజున మాత్రం వీళ్ళెవరూ రారు. అంటే వీళ్ళకి ఎవడో ఒకటి చావాలి, చస్తే పండగ. శవరాజకీయాలు, శవానందం వీళ్ళ సంస్కృతి. శవాన్ని పక్కన పెట్టుకొని రాజకీయం నడిపిన సంస్కృతి వాళ్ళది. ఆ రోజు వివేకానందరెడ్డి హత్య, కోడి కత్తి, ఇట్లా. కాబట్టే ఈరోజు